హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన వైజాగ్ బీచ్లో పరమేశ్వరుడికి ఎలా పూజలు చేస్తారో మనం చూద్దాం. ఫుల్గా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది, అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ 4 లైన్లు పెట్టారు, లైన్ల నుంచి వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే అసలు లైట్లు ఏం పెట్టలేదు, కొంచెం లైట్గా అక్కడక్కడ పెట్టారు, కొంచెం చీకటిగా ఉంది. పరమేశ్వరుడు కనిపించారా విగ్రహం, అవి శివలింగం తయారు చేసి పెట్టారు. 10 సంవత్సరాలు అలాగే పెడతారు. అసలు క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. ఇలా లైన్లో నుంచి వెళ్తున్నాం. అలా అలాగా పరమేశ్వరుడు ఎప్పుడు లైట్ సెట్టింగ్ పెట్టరు, ఎప్పుడు లైట్లు పెట్టరు, ఎప్పుడు అలాగే ఉంటుంది, చీకటిగానే ఉంటుంది ఆ ప్లేస్ మొత్తం. మరి పక్కన మాత్రం పెడుతుంటారు, అన్నీ పెడుతుంటారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. చిన్న చిన్న పిల్లలు పట్టుకొని వస్తారు. ఇక ఇక్కడ పాలు ప్యాకెట్ తీసుకున్న, పాలు ప్యాకెట్ ఒకటి 20 రూపాయలు. అది యాక్చువల్లీ 11 రూపాయలు పాలు ప్యాకెట్ అక్కడ తెచ్చేస్తున్నారు కదా అని 20 రూపాయలని తీసుకున్నా. వాళ్ళే కట్ చేసేస్తారు. ఆ పాలను తీసుకెళ్ళి మనం ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి. మన చేతులతోటే చేయిస్తారు. నేను నా చేతితో అభిషేకం చేస్తున్నా. ఫుల్గా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తా. ఏంటంటే నేను కోరిక ఏం కోరుకోవాలి అసలు నాకు ఆలోచన రాలేదు. అంటే అభిషేకం చేసాక నార్మల్గా ఇంకొస్తా వీడియో తీసుకుని, అంతేగాని ఒక కోరిక కోరుకోవాలని ఆలోచన రాలేదు. మర్చిపోయా కోరిక, అంటే కోరిక కోరుకోవాలని ఆలోచన రాలేదు నాకు. ఫుల్గా అభిషేకం చేస్తాను నా చేతితోటి, ఫుల్గా అయిపోయింది. అదే ఒకప్పుడు 2015లో అప్పుడు అనుకో, టి సుబ్రారెడ్డి గారు తన అభిషేకం చేసేవారు. ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు మనం అంటే మనమే చేసుకుంటున్నాం. నేను వెళ్ళేటప్పుడు కొంచెం ఖాళీ ఉంది చూసారు, జనాలు ఫుల్ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. అందరూ బీచ్ దగ్గర అదే సముద్రం ముందు కెరటాలు ఎలాగ వస్తుంటే ఆ ముందు నీళ్ళు కూర్చున్నారు. నేను కూడా ప్రశాంతంగా అక్కడ కూర్చొని ఒక గోళ తినేసి కూర్చున్నాను. అస్సలు జనాలు గోల గోల మార్నింగ్ వరకు అక్కడ ఉండి అలాగే ఉండిపోయాను నేను. లేచి తీస్తున్నా. యాక్చువల్లీ 3 o'clockకే ఫుల్గా అందరూ స్విమ్మింగ్ చేసి వెళ్ళిపోయారు. నాకు ఏంటంటే తెలుగు రాలేదు, నేను ఆ ఇసుకలో పడుకుడిపోయా. తర్వాత లేచి జనాలు గోలటం లేచి వస్తే ఇలాగ ఉంది ఫుల్గా క్రౌడ్. ఇంకా వస్తున్నారు. అంటే మార్నింగ్ 7 o'clock కదా, ఇంకా క్రౌడ్ ఇంకా వస్తున్నారు. అందరూ ఏంటంటే వర్క్ ఏదో ఉంటుంది కదా, వర్క్ చేసుకొని వద్దామని చూస్తున్నారు. ఇంకా నైట్ అయితే ఫుల్ రష్గా ఉంది, మార్నింగ్ అయితే ఫుల్ ఖాళీగా ఉంది. కానీ జనాలందరూ ఎక్కడ ఉన్నారని ముందుకెళ్ళి చూస్తే అందరూ సముద్రం లోపల ఉన్నారు, స్విమ్మింగ్ చేస్తున్నారు. కానీ వైజాగ్ బీచ్లో స్విమ్మింగ్ చేస్తే ఆ ఆనందం వేరు. అది మహాశివరాత్రి నాడు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. కానీ పిల్లలు మిస్ అయిపోకుండా చూసుకోవాలి. చూడండి అక్కడ వాళ్ళు ఇసుకతోటి శివలింగాలు చేశారు. ఇక అంటే పరమేశ్వరుడికి వాళ్ళ భక్తిని వాళ్ళ ఇలాగా చూపిస్తున్నారు. మాకు పరమేశ్వరుడు అంత భక్తి ఉంది, దాని మీద పూలను పెట్టి వేస్తారు. ఇక ఇప్పుడు మనం స్విమ్మింగ్ చేయడానికి వెళ్దాం.
క్రౌడ్ మాత్రం చాలా గట్టిగా ఉంది. కెరటాలు ఏంటంటే అవి చాలా పెద్దవి వస్తున్నాయి. నేనైతే రాళ్ళ దగ్గర స్విమ్మింగ్ చేస్తాను. పక్కనుండి అయితే పోలీసులు అండి లోనికి వెళ్ళకండి, లోనికి వెళ్ళకండి అని చెప్తున్నారు ఫుల్గా. ఇంకా స్విమ్మింగ్ చేయడానికి చాలా ఎక్కువ మంది వస్తున్నారు. ఓ దగ్గర దగ్గర ఒక 4 కిలోమీటర్స్ వరకు ఫుల్ జనాభా ఉన్నారు. ఎక్కడంటే అక్కడ అదే నేవీ క్వార్టర్స్ ఉంటుంది, అక్కడ నుండి డైరెక్ట్ ఎక్కడ ఉడా పార్క్ వరకు, ఉడా పార్క్ ఇంక దాటిసాక తెన్నేటి పార్క్ వరకు ఫుల్ జనాలే. తెన్నేటి పార్క్ నుండి తర్వాత సాగర్నగర్ వరకు ఫుల్ క్రౌడ్. నేను అక్కడ వరకు వెళ్ళలే, ఇప్పుడు చూసిందే కదా అది, అందుకు దానికి వీడియో తీయలేదు. ఓన్లీ స్విమ్మింగ్ చేసిందే వీడియో తీసా. నేనైతే నా ఫోన్ తడిసిపోయింది, ఫుల్గా తడిసిపోయింది తెలుసా. నా వాలెట్ ఫోన్ మొత్తం తడిసిపోయింది. నేను ఫోన్ కవర్లో పెట్టా, కవర్లో పెట్టి స్విమ్మింగ్ చేసి తడిసిపోయింది. ఇది నార్మల్గా స్విమ్మింగ్ చేయాలని వీడియో తీసా, నా వాలెట్ తడిసిపోయింది. కవర్లో పెట్టిన వాటర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడండి, అలా పడుకొని లేచి అలాగా వచ్చి స్విమ్మింగ్ చేస్తా. కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అబ్బా. బీచ్ని చూస్తే అదొక ఆనందం వస్తుంది. మీకు ఎప్పుడైనా అనిపించిందా వైజాగ్ బీచ్లో స్విమ్మింగ్ చేస్తే అంత ఆనందం ఉంటుంది? కానీ చాలా జాగ్రత్తగా స్విమ్మింగ్ చేయాలి, ఎందుకంటే ఆ ప్లేస్ మొత్తం చాలా డేంజర్. కెరటాలు వస్తున్నాయి కదా, అవి రాళ్ళు కొట్టేస్తాయి. చాలా జాగ్రత్తగా స్విమ్మింగ్ చేయాలి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైజాగ్లో మాత్రం మహాశివరాత్రి అలా జరిగింది. మీ విలేజ్లో, మీ ఊర్లో ఎలా శివరాత్రి జరిగిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను స్విమ్మింగ్ చేసి వస్తా ఫుల్గా. ఇప్పుడు స్విమ్మింగ్ ఇంటికి వెళ్ళిపోతున్నా, ఫుల్ స్విమ్మింగ్ చేస్తా. ఫోన్ మొత్తం తడిసిపోయింది. ఎందుకంటే జనాలు మాత్రం అస్సలు చిన్నపిల్లలు అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. Okay friends, bye friends.